చిన్న సంఘర్షణని పెద్దది చేసి చూపుతున్నారు విజయవాడలో జరిగిన వివాదంపై ఎర్రం రెడ్డి గోవర్ధన్ రెడ్డి క్లారిటీ ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి నాకు విభేదాలు లేవు నేను ఉన్నంత వరకు టీడీపీలోనే ఉంటా మండలంలో ఏం చెయ్యాలన్నా నన్ను సంప్రదిస్తుంది చిన్న సంఘర్షణ జరిగితే దానిని పెద్దది చేసి చూపుతున్నారని కొన్ని పత్రికలలో తనపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని అందులో వాస్తవాలు లేవని బుచ్చరెడ్డి చెందిన టీడీపీ నేత మాజీ పెన్న డెల్టా చైర్మన్ ఎర్రం రెడ్డి గోవర్ధన్ రెడ్డి అన్నారు తనపై వస్తున్న ఆరోపణల విషయంపై తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తేదీన స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పిలుపు మేరకు విజయవాడలో తన నివాసానికి వెళ్లానన్నారు మండల కమిటీలు గ్రామ కమిటీల నియామకంపై చర్చిస్తుండగా రోజ్ కుమార్ యాదవ్ కలగజేసుకుని తనని పొరపాటున అనరాని మాట అన్నట్లు ఆయన తెలిపారు దీని నేను ప్రతిఘటించాను దీంతో ఎమ్మెల్యే ప్రశాంతమ్మ అతనిని బయటికి పంపించి వేశారు తర్వాత గంటపాటు కమిటీల విషయమే చర్చించుకున్నాం అంతేగాని ఎలాంటి అపోహలు లేవని చెప్పారు నేను ఉన్నంత కాలం టీడీపీలోనే ఉంటానన్నారు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో టీడీపీ విజయభావుట ఎగరవేస్తుందన్నారు తనపై పార్టీపై అసత్య ప్రచారాలను ఎవరో రాయిస్తున్నారన్నారు తమకు స్థానిక ఎమ్మెల్యేకు తెలిసని ఇలాంటి వారి వివరాలన్నీ తన వద్ద ఉన్నాయన్నారు కనీసం అధికారంలోకి వచ్చి పది నెలల కాకముందే కావాలనే కొంతమంది అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు కోవరు నియోజకవర్గంలో ఎలాంటి అవినీతి జరగడం లేదని ఈ దిశగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అడుగులు వేస్తున్నారన్నారు స్థానిక ఎమ్మెల్యే ప్రతి విషయంపై తనతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటూ తనకు తగిన గుర్తింపు ఇస్తుందన్నారు నియోజకవర్గంలోని మండలాలలో ఇతర నాయకుల ప్రమేయం ఉందని స్థానిక నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారనే అపోహలు ఉన్నాయన్నారు ఎమ్మెల్యే పర్యటనప్పుడు వచ్చి వెళ్లిపోతారు తప్ప వారేమీ మండలాలలో వేసుకుని లేరని తెలిపారు జరిగిన కొన్ని విశేషంగా ప్రతిబుట్టి పెట్టడం జరుగుతుంది తేదీ అసెంబ్లీ సమావేశాలు రోజు లేవు కాబట్టి పుల్లవరంలోని మా ప్రితమరాలు పిలుపు మేరకు ఇంటికి పోవడం జరిగింది కరెక్ట్గా అరవై ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు సమయం నేను మా సోదరుడు ఉంచి గౌరవ శాసనసభ్యురాలు ప్రశాంత్ అమ్మ మేము ముగ్గురు కూడా గ్రామ కమిటీలు మండల కమిటీలు చర్చించుకునే సందర్భంలో మా సోదరుడు రూప్ కుమార్ యాదవ్ కూడా మా సభడు కలిసి ఎన్నికల్లో పనిచేసాడు గుచ్చిమండలంలో ఆయన కళ చేసుకుని ఒక అనరాని చిన్న మాట పొరపాటు నన్ను అన్నాడు దాని మీద నేను కోపక్త అతని మీద తిరుగుబాటు చేయడం జరిగింది ఈ సందర్భంలో మా జాతృలు అతని బయటికి పంపించటం తర్వాత మేము కూడా ఒక గంటసేపు అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆమెతో కూడా రిక్వెస్ట్ చేసి ఆమె వెంకటేశ్వర కళ్యాణానికి గౌరవ ముఖ్యమంత్రులని పిలవాలని తెలుసు ఆమె బయలుదేరిపోవటం మేము రావటం జరిగింది ఈ సందర్భంలో మరుసటి రోజు చిన్న సంఘర్షణకి ఒక పత్రికలో ప్రజాశక్తి పేపర్ ఎదుర్కొంటా దాంట్లో కోడిలో తిరుగు తిమ్మళ్ళు అంతర్బద్ధం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదేదో రాశాడు తర్వాత మరుసటి రోజే ప్రధాన అయిన వైసీపీ పత్రిక సాక్షిలో ఎమ్మెల్యే ప్రశాంతి మేడం సాక్షిగా పుట్టి కావతారేణి రాశాడు పాత్రికేయ సోదరులైనా అక్కడ నింది ముగ్గురు ప్రత్యర్థి కనీసం ఏం జరిగిందో నాకు ఫోన్ చేసినా లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా లేకపోతే మా తమ్ముడు వంశీకి ఫోన్ చేసినా కానీ జరిగిన సంఘటనలు చెప్పుండేవాడు ఎవరో స్వార్థ పనులు రాయించారు ఆ స్వార్థ పనులు రాయించిన నాకు తెలుసు మా ఎమ్మెల్యే తెలుసు అయినా కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో వాళ్ళందరితో పోటర్లు వాళ్ళ చరిత్ర ఏందో మా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు ఏం చెప్తుంటారు ఒక్క నాలుగు మాట్లాడు మూడు మూడు మాటలు కూడా వాడుకున్నారు జరిగిన యథార్థం అది దానికి చలవుల ఫలాలు ఎన్ని కోవర్ కాన్ఫిడెన్స్ నెల్లూరు కాన్ఫిడెన్స్ అనేక మంది అభిమానులు నాకు ఫోన్ చేయటం ఏం జరిగిందంటే జరిగింది చెప్పావు ఆయన చెప్పాల్సింది మేడం చెప్పాడు నేను చెప్పాల్సింది చెప్పాను తర్వాత గత కొన్ని రోజులుగా కోవూరు ఏదో పత్రికా విలేకం సమాజం పెట్టి చాలా మంది మేడం మీద రాయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి నిజంగా ఏం జరుగుతుంది కోవూరు నేతృత్వంలో ఆమె రాజకీయాల్లోకి వచ్చి ఇంకా సంవత్సరం కూడా గల కొన్ని అనేక పరిస్థితుల్లో ఆ రోజు దేవురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో కోరు కాన్స్టిట్యన్సీలో తెలుగుదేశం బలహీనంగా ఉందని చెప్పి ప్రధాంతంలో పోటీ పెట్టడం జరిగింది ఆ సందర్భంలో ఆమెను అభ్యర్థిగా ప్రకటించడం యాభై రోజులుగా అవిశ్రాంతంగా కోవు నియోజక పల్లె పల్లె వాడవాడ తిరిగి రోజు పద్దెనిమిది గంటలు పద్దెనిమిది గంటలు తిరిగి ఒంటి గంటకు వచ్చినా కానీ కార్యకర్తలు వస్తే ఆప్యాయంగా పలకరించేది ఆ ఎన్నికల సందర్భంలో అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్లో తర్వాత వైసీపీలో ఉంచిన లీడర్లో అందరూ ఎన్నికల ప్రక్రియలో నిమగ్నం అయితే అక్కడ పరిస్థితులను అంచనా వేసేదానికి వాళ్ళ బంధువర్గాన్ని పెట్టుకుంది దాంట్లో తప్పేలా ఎందుకంటే ఎన్నికల విధానం ఏ విధంగా జరుగుతుంది ఆమె ఏదో సమయంలో ఆ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది మండలం ఏమైనా చెప్పు పెట్టుకున్నాను నేను ఎవరు కాదన్నా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకరోజు మేము ఇద్దరు కూర్చున్న సందర్భంలో అలా కొంతమంది ఇబ్బంది పెట్టారు వాళ్ళు తీసేద్దాం అన్నదే అమ్మ తెలుగుదేశం పార్టీలో ఒక విధానం ఉంది ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరైనా తీసేయడానికి కొద్ది ఇబ్బందికరం వాళ్ళు బాధపడతారు రేపు పార్టీ సభ్యులు వస్తే గ్రామ కమిటీలు వేసుకోవాలా మండల కమిటీలు వేసుకోవాలా అప్పుడు ఎవరైతే సమర్థలో అప్పుడు దాకా ఉండే ఇన్ఛార్జీలనే కొనసాగిస్తామని కూడా నేను చెప్పడం జరిగింది అదే జరుగుతూ ఉంది వాళ్ళు కూడా పాము వాళ్ళ వ్యాపారాలు మానుకున్న ఇన్ఛార్జీలు కానీ ఇప్పటికి కొనసాగుతూ ఉన్నారు ఈ రోజు మీరు ఇన్ని పేపర్లు రాయించే వాళ్ళు ఈ అనుభవం ఉన్నవాళ్ళు మా రాజకీయ కుటుంబాలు అబ్బా పేరు నిన్న కనుక ఎన్ని మాటలు ఓడిపోయారు ఒక నాలుగు మాటలు ఐదు మాటలు ఓడిపోయిన వాళ్ళ సందర్భాలు ఈ జిల్లాలో చూస్తూ ఉన్నాం ఆ వచ్చే సంవత్సరం రోజులు ఏదో జరిగిపోతా ఉందంటారు వచ్చిన తర్వాతనే ప్రభుత్వ యంత్రాంగాన్ని ఐదు మండలాల్లో మార్చుకోవాల్సిన అవసరం వచ్చిన ఎమ్మెల్యేకి ఉంది ఆ ప్రక్రియ నెల సాగింది హోమ్ డిపార్ట్మెంట్ అయితే పంచాయతీరాజ్ అయితే హౌసింగ్ అయితే అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే మంచిగా అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మంచి అధికారం వేసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే ఉంది కాబట్టి ఆ ప్రక్రియ ఒక నెల సాగింది తర్వాత ఈ క్రమంలో కూడా వాళ్ళు రాజకీయాల్లో సంపాదించుకోవాలనే ఉద్దేశం వల్ల వాళ్ళకు ఉన్న వ్యాపారాలు ఉన్నాయి గత ఐదు నెలలుగా వ్యాపారాలు పడుతున్నాయని చెప్పి ఒక పది రోజులు వ్యాపారాల మీద కేంద్రీకరిస్తే దాని చలవలు పలవరు వచ్చిన తర్వాత కూడా అసెంబ్లీ సమావేశాలు పార్టీ మీటింగ్లు ఎన్నో జరుగుతూ ఉంటాయి ఇప్పుడు తొమ్మిది పది నెలలు పూర్తిగా లోపల అవాకులు జవాకులు పాత్రికేయ మిత్రులు కూడా అర్థం చేసుకోవాలా ఏదైనా ఉంటే నేరుగా అంత మాట్లాడాలా ఏం జరుగుతుంది మేడం ఏదైనా ఉంటే చర్చేసుకోవాలి మీకు సలహా ఇవ్వాలి కానీ మీ పార్టీకి ఏదేదో రాస్తూ ఉంటే బాధ ఎవరికైనా కాపాడడం కూడా బాధే ఇప్పుడు కొన్ని విషయాల్లోకి వస్తే అవినీతి అవినీతి కూర్లు అని చెప్పి ఎక్స్ఎమ్ఎల్ఏలు అయితే జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉండడం ఎక్కడ అవినీతి జరిగిందో ప్రత్యక్షంగా చూపించండి గతంలో ఏం జరిగింది అధికారులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక రేటు పనివ్వాలంటే ఒక కమిషను గ్రావెల్ అంటే ఒక కమిషను లేదు ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు వచ్చిన బట్ట ఒక ఎహరా గ్రావెల్ ఏదన్నా పర్మిషన్ ఇచ్చిందా లేదు మైన్స్ ఏమన్నా మైన్స్లో ఏదో జరిగిందంటారు అదంటారు ఇదంటారు ఇప్పటికైనా ఎవరికైనా నేను చెప్పేది అంటే నిర్దిష్టమైన ఆరోపణలు చేయండి ఆలయ సమాధానం చెప్పద్ది అంతే కాని పొద్దు మేము తిట్టాం మీరు తిట్టడం దేనికని మాకు చెప్పాలంటే చాలా ఉండదు నా దగ్గర ఒక్కొరు చెట్టు చాలా ఉంది కానీ పావు తెచ్చుకోలే సంవత్సరం టైం కాలా మీరు ఒక్కొరు ఇరవై ఆళ్ళు ముప్పై ఏళ్ళు రాజకీయాల్లో ఉండరు మీరే తెలుసుకోలేకుండా ఇంకా సంవత్సరం రోజుల్లో ఆమె ఏం తెలుసుకోండి అవగాహన ఉంది ఎవరో పటిష్టమైన నాయకత్వాన్ని ఈ మండలంలోనే అప్పచెప్తారు అన్ని మండలాల్లో కూడా ఆ విధంగా ముందుకు పోతాం భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ విజయకేత్రం స్థానిక సంస్థల్లో పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ ఎగరేస్తామని ఆత్మవిశ్వాసం మాకుంది ఆ విధంగా ఎమ్మెల్యే అడుగు జాగాల్లో నడుస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం ఈరోజు కూడా కొంతమంది బొంకులు కాడ తిప్పుకుంటూ ఉంటారు కీని ఆయన కూడా పక్క పెట్టేసిందని పక్కగా పెట్టిన సమస్యలే ప్రతి విషయం ఎవరికి ఏ పదవి ఇవ్వాలనే కానీ ముందు నాతో సంప్రదించుకోవాలి కొన్ని సందర్భాల్లో అందరికీ పదవులు ఇవ్వకుండా పోవచ్చు అవకాశాలు ఉన్నాయి ఇస్తారు అనేక సందర్భాలు అనేక పనులు వస్తూ ఉన్నాయి కార్యకర్తలు అందరూ క్రమేణా ఒకరు ఇచ్చుకుంటూ వస్తూ ఉండవు ఈరోజు కూడా కొత్తగా మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మా పార్టీలోకి వస్తూ ఉండదు వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయాలి ఈ ప్రక్రియలో మేము ఉంటే లేనిపోని రాత్రులు రాస్తూ అనవసరమైన ఇబ్బందులు పెడుతూ విధంగా చేయడం భావ్యం కాదు ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తున్నాం ఏదైనా రాండి డిబేటు ప్రత్యక్షంగా పాల్గొందాం ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి ఆమె పొరపాటు జరగదు జరగకూడదనే ఈ కాన్ఫిడెన్స్లోకి వచ్చింది పొరపాట్లు చెప్పండి అంతే అంతేగాని లేనిపోని అవ్వండి అవినీతి అంటాడు సాక్షాత్తు ఆయన ప్రతిపక్ష అధ్యక్షుడు వచ్చి రెండు నెలల క్రితం ఒక ధర్నా పెట్టి కోళ్ళు అవినీతి అంటాడు ఏందో చెప్పు అవినీతి ఏందో అవినీతి ఎక్కడ జరిగిందో చెప్పు సమాధానం చెప్తాం ఆ చెప్పాలి మేము చెప్తాం ఎవరి దగ్గర డబ్బులు తీసుకుందా లేదా ఎవరన్నా ఇక్కడ డ్రావెలు దాల్తున్నారా ఏం చేస్తున్నారు ఏం జరగటా ఏదో ఎన్ఆర్జీఎస్ పనులు వస్తున్నాయి అన్నీ వస్తున్నాయి ఊళ్ళో ఇద్దరు ముగ్గురు నాయకులు ఇస్తున్నాం ముందుగా పార్టీకి పనిచేసిన ఉన్నారు ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు మళ్ళీ చేస్తూ ఉన్నారు అందరి కోఆర్డినేటర్ చేయాల్సిన బాధ్యత కూడా ఉందే అన్ని కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం భవిష్యత్తులో కూడా వారికి పూర్తి సహచారాలు ఇస్తాయి మీరు అనుకున్నట్టు అగౌరవంగా నన్ను నేను చూడలేదు ఆ మంచి మనసుతో ఎప్పుడు నన్ను ఒక అన్నగానే ప్రేమిస్తూ ఉంది ఆమె కాదన్న రోజు గడప కూడా పెట్టిన మీ అందరికీ తెలుస్తున్న రాజకీయం నా మీద అగ్ని ఉంటే ఎవరు ప్రయోగపడతారు కానీ ఆమె మంచిగా తీసుకునేటప్పుడు పేపర్లో రాయటం ఏందో నాకేమర్థం కాదు దేనికి రాష్ట్రం అదే ఆ నాకు ఉంటే యథార్థం అడగంటే ఏం జరుగుతుంది అనేది చెప్తాం మేము ఎందుకు జరుగుతుంది అనేది అంతేగాని ఏదేదో చలవులు పనులుగా పాత్రికేయ సోదరులు కూడా రాయిస్తే బాధ కదా ఇది అందరూ పాత్రికేయులు రాష్ట్రం కదా ఎవరికైనా మేడత ఫుల్ స్టాప్ పెట్టండి ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తా ఉన్నాం నిర్దిష్టంగా ఆరోపణలు చేస్తే మేము తర్దించుకుంటామని చెప్తా ఉన్నాం ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి అసెంబ్లీలో ఇప్పించిన ఏకైక ఎమ్మెల్యే ఒక శ్రీనివాసులు తప్ప తర్వాత ఏకైక ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ప్రతి విషయంలో కూడా కో నియోజకవర్గానికి అవసరమైన పన్న మీద అవకాశం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ ఉంది ఇంతకు ముందున్న ఎమ్మెల్యే నటబేరు ఎప్పుడన్నా అసెంబ్లీలో గలవించారా ఎన్నైక సమస్యలు పోవరి మీద ఉంటే ఇంకా తొరికి నెలబెడ్డి సినిమా తర్వాత మేము మాట్లాడుతూ ఉంది అవకాశం ఇవ్వాలి ఆమె కూడా పది నెలలు పూర్తిగా అలా